వర్షం వస్తుంది ఫుల్గా. అవును, మన ఊర్లోనే పడతలేదు వాన, అక్కడ పడుతుంది కానీ.
ఇక్కడ మస్తు పడుతుంది.
All of you హ్యాపీ రక్షాబంధన్. నా చెల్లెలు అండ్ అక్క తమ్ముడు. ఎప్పుడు ఇలాగే హ్యాపీగా రక్షాబంధన్ ఎలా జరుపుకుంటారో ప్రతిరోజు ఒక ఆడపిల్లకు అలాగే రెస్పెక్ట్ ఇవ్వండి. వేరే రకంగా కాకుండా ఒక అన్న చెల్లెలు ఏ విధంగా చూస్తారో వేరే వాళ్ళని కూడా, మీ ఇంట్లో పుట్టకపోయినా పర్వాలేదు, వేరే వాళ్ళు కూడా మా ఇంట్లోనే పుట్టిరు అనే విధానంగా ఉండాలని నా ఒక చిన్న request.
Hi viewers, all of you to Rakshabandhan, Rakshabandhan. Hi friends, మా మామలకు మా మమ్మీ రాఖీలు తీసుకుంది.
బాగానే.
మా అమ్మమ్మని కలుస్తా ఈరోజు.
Hi hi.
చలో. చలో. వస్తుందా? మేము వచ్చినామా?
వస్తుంది.
అందరం.
అందరం వస్తున్నాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.